అక్కడికి వచ్చి హోషులో లేనటువంటి పరిస్థితిలో ఉండి పక్క గ్రామాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు మల్లంపల్లి నుంచి, శాయంపేట నుంచి, ఎక్కడెక్కడి నుంచి వచ్చినటువంటి వ్యక్తుల మీద పెట్టాల్సిన కేసు. కానీ అలా కాకుండా మా పార్టీకి సంబంధించినటువంటి రమణారెడ్డి గారి మీద, దెబ్బలు తిని హాస్పిటల్లో ఉండేటువంటి వ్యక్తి ఉమేష్ అనేటువంటి అబ్బాయి మీద కూడా పెట్టడం జరిగింది. నేను ఈ సందర్భంగా పోలీస్ అధికారులను కోరుతున్నది ఒకటే విషయం. ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ చట్టాలను కాపాడాల్సిన వ్యక్తులు, ప్రజాస్వామ్యం మీద విశ్వాసం పోకుండా చూడాల్సిన బాధ్యత పోలీస్ యంత్రాంగంపై ఉంటుంది. కానీ దురదృష్టం ఏంటంటే అధికార పార్టీ నాయకుల యొక్క కనుసన్నల్లో వారి యొక్క డైరెక్షన్ మేరకు పోలీస్ వ్యవస్థ నడవడం అనేది చాలా బాధాకరమైన. నిజంగా మీరంతా మీరే సాక్షాత్తు చూసిన తర్వాత ఇంత నిస్సిగ్గుగా వాళ్ళని వెనకేసుకు రావడంలో ఆంతర్యం ఏంటో నాకు అర్థం కావడం లేదు. ఇదే సందర్భంలో మేము వరంగల్ పోలీస్ కమిషనర్ గారిని, అదేవిధంగా రాష్ట్ర పోలీస్ డీజీపీ గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నిష్పక్షపాతంగా విచారణ చేయండి, తప్పెవరు చేస్తారో వాళ్ళ మీద కఠినంగా వ్యవహరించమని కోరుతా ఉన్నాం. కానీ ఈరోజు అక్కడ ఉండే ఎమ్మెల్యేని సాటిస్ఫై చేయడానికో, అధికార పార్టీ నాయకులను సాటిస్ఫై చేయడానికో దెబ్బలు తిన్న వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడం అనేది ఇది చాలా ఉపేక్షించాల్సినటువంటి పరిస్థితి కాదు. ఎందుకంటే